శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం పట్టణం కొత్త రోడ్డు వద్ద నూతన రైల్వే స్టేషన్ తక్షణమే నిర్మించాలి. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, శ్రీకాకుళం జిల్లా ఎంపీ మరియు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి, గుండు శంకర్, కునా రవికుమార్ ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. నూతన రైల్వే స్టేషన్కు Narendra Modi model railway station నామకరణం చేస్తే బాగుంటుందన్నారు. శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు కొత్త రోడ్డు వద్ద ఆగి ఆ ప్రాంతాన్ని సందర్శించి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. శ్రీకాకుళం కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆమదాలవలస పట్టణ రైల్వే స్టేషన్కు చేరుకొని అంటే సుమారుగా గంటన్నర పైగా ప్రయాణ సమయం పడుతుంది. అదేవిధంగా శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి విశాఖపట్నానికి చేరుకోవడానికి, తిరిగి విశాఖపట్నం నుంచి చేరుకోవడానికి వ్యక్తికి సుమారుగా వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది పేదలకు, రైతులకు, కూలీ పనులు చేసుకున్న వాళ్ళకి, మధ్యతరగతి కుటుంబాలకు, చిన్న ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు ఎంతో మేలు జరుగుతుంది. అమరావతి నూతన రైల్వే స్టేషన్కి శంకుస్థాపన రెండు వేల ఆరు వందల కోట్ల పైగా ఖర్చు పెడుతున్నారు. కేవలం దూసి రైల్వే స్టేషన్ నుంచి కొత్త రోడ్డుకు నాలుగున్నర కిలోమీటర్ల లోనే కొత్త రోడ్డు వద్ద రైల్వే స్టేషన్ నిర్మాణం చేపట్టినట్లయితే పట్టణం మరింత వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది. తద్వారా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి. అదేవిధంగా పర్యాటక ప్రాంతాలకు కూడా అభివృద్ధి చెందుతాయి.
ముఖ్యంగా కేంద్ర మంత్రి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ముఖ్యంగా ఈ శ్రీకాకుళం జిల్లాలో పక్కనే పక్క నుంచే రైళ్లు వెళ్తున్నాయి. దూసి రైల్వే స్టేషన్ చాలా చరిత్ర కలిగినది. ముఖ్యంగా అక్కడ గాంధీ గారు కూడా అక్కడ ఒక పర్యాయంలో అక్కడ దిగి ఆయన ఖద్దరు బట్టలు అక్కడ తీసుకున్నాడు. ఇక్కడికి దగ్గరలో ఉండి కూడా ఈ రోడ్డు జంక్షన్ కానీ రైలు రాగలిగితే శ్రీకాకుళం ఇక్కడ ప్రజలు వైజాగ్ వెళ్ళటానికి ఒక యాభై రూపాయలు అరవై రూపాయలకే వైజాగ్ వెళ్ళచ్చు. ఇప్పుడు ఇంత పెద్ద పట్టణం పక్క నుండి కూడా ఆ పక్క నుంచి రైలు వెళ్ళిపోవడం అనేది చాలా అవివేకంగా ఉంది. శ్రీకాకుళం జిల్లా డెవలప్ అవ్వాలంటే ఎలా డెవలప్ అవుద్ది? మూడో రైలు మార్గం వేస్తున్న సర్వేలన్నీ అయినాయి. కనీసం ఆ మూడో ఆ రైల్వే లైన్ అయినా ఇలా లోనకేస్తే ఖచ్చితంగా ఈ శ్రీకాకుళం ప్రజలకి బాగా ఉపయోగపడుతుంది. మరి రామ్మోహన్ నాయుడు గారు తప్పకుండా ఇది బాధ్యత తీసుకుని ఆ కేంద్రంలో మాట్లాడి కేంద్రము అలా స్టేటు కలిసి ఈ చిన్న మూడు నాలుగు కిలోమీటర్లు ఉండే దాన్ని చేయకపోతే మరి ప్రభుత్వాలు ఎలాగా మన్ననలు పొందుతాయి? ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు గారికి చెప్పేది ఏంటంటే దీనికి ఒక ప్రత్యేక పేరు పెట్టండి. ఆల్రెడీ అక్కడెక్కడో పది కిలోమీటర్ల దూరంలో శ్రీకాకుళం రైల్వే స్టేషన్ రైల్వే గేట్ అనో లేకపోతే రైల్వే ఇదనో పెట్టారు. దీన్ని మోడీ మోడీ రైల్వే స్టేషన్ అని పెట్టండి, తప్పేం కాదు. మోడీ గారి పేరు మీదే ఈ మూడు కిలోమీటర్లు ఆ రైలు పట్టాలు వేసి ఆ మూడో ట్రాక్ వెళ్ళనివ్వకుండా ఇటువైపు తెప్పిస్తే ఇక్కడ శ్రీకాకుళం పీపుల్కి చాలా బాగా ఉపయోగపడుతుందని నేను ఒక బౌద్ధ భిక్షువుగా కోరుకుంటున్నాను. దీన్ని రామ్మోహన్ రాయుడు గారు కొద్దిగా గట్టిగా అక్కడ గళవిప్పి ఈ మూడు కిలోమీటర్లు ఉపయోగపడేలాగా రైల్వే ట్రాక్ వేయించగలరని ప్రజల పక్షాన ఒక భిక్షువుగా నేను ఆయన్ని అర్థిస్తున్నాను, చేయాలని.
కొత్త రోడ్డు, కొత్త కొత్త రోడ్డు.
కొత్త కొత్త రోడ్డు, ఈ కొత్త రోడ్డుకి కొత్త రోడ్డు దగ్గర తే తేగలిగితే శ్రీకాకుళం ప్రజలందరూ ఇక్కడి నుంచి అరవై రూపాయలు యాభై రూపాయలకే వైజాగ్ వెళ్ళొచ్చు, కేంద్రంగా ఉన్న వైజాగ్ వెళ్ళొచ్చు. ఆ పనిని రామ్మోహన్ రాయుడు గారు చేస్తారని నేను భావిస్తున్నాను. అలాగే రామ్మోహన్ రాయుడు గారు.